లేదు, రైట్ అంటే రైట్. మహిళలు గౌరవం కాబట్టి
నేను
నిన్నటి రోజు వైసీపీ వైసీపీ కాన్స్టిట్యున్సీ విస్తృత మీటింగ్లో గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ గారు మతిపోయి ముప్పై వేలు నా మాకు ముప్పై వేలు మెజార్టీ వచ్చిందని ఎగతాళిగా మాట్లాడినాడు. ముప్పై వేలు మెజార్టీ ఎట్లొచ్చిందో చెప్పమంటారా? ఇతను వీకోటలో పోతే వక్కలిగిరి అంటాడు, బయటపల్లిలో వస్తే నేను మీ బీసీ అంటాడు, గంగవరంలో వస్తే ఓటర్స్ దగ్గర పోయి నేను మీ గౌడు మీ గౌడు నేను మీ కురబ గౌడు మీ బీసీ అని రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఓట్లు వేసుకొని ముప్పై వేల మెజార్టీని దమ్ కొడుతున్నావు. అది ప్రజలు యామారి నీకు ముప్పై వేల మెజార్టీ వచ్చింది చెప్పి వేసినారు, ఓటేసినారు. కానీ ఇప్పుడు నీకు నెక్స్ట్ రేపు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా అని చూసుకో, ఇచ్చినా నువ్వు గెలుస్తావా అని ఒకసారి ఆలోచించు. మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అక్రమాలు ప్రజలు గమనిస్తున్నారు, ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారు. అదేవిధంగా మీ అన్యాయాల అక్రమాల గురించి మీ జెడ్పీ చైర్పర్సన్ చైర్పర్సన్ వాసన్ గారు ఈ మధ్య కాలంలో చెప్పినారు మీ గురించి, ఎమ్మెల్యే గారి గురించి, అవినీతి గురించి. అది మర్చిపోయినావా? అదేవిధంగా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? తిరుమల లడ్డు, పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర కలియ వెంకటేశ్వరి తిరుమల లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని దీన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేదాని కోసమే ఇవన్నీ నువ్వు ప్రజల దగ్గర మాట్లాడుతున్నావు. కానీ ప్రజలు మిమ్మల్ని మర్చిపోరు, క్షమించరు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు తెలిసి అభివృద్ధి గురించి మాకు చెప్పు, పర్వాలేదు చేస్తాం. లేకపోని అవాకులు జవాకులు మాట్లాడితే అది కరెక్ట్ కాదని కోరుకుంటున్నాను.
నిన్నటి దినము వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యులు ఏదో నియోజకవర్గంలో ఏదో జరిగిపోతా ఉంది, ఏమేమో అయిపోతా ఉంది, ఏందేందో జరిగిపోతా అని చెప్పి ఉలిక్కిపడి ఉలిక్కిపడి ఎగిరెగిరి ఎగిరెగిరి మాట్లాడి మాటిన మాటలు మనందరం చూసినాం. ఏందో కంకర గురించి మాట్లాడినాడు, ఇసుక గురించి మాట్లాడినాడు, ఇంకోటి ఏందో షాపింగ్ కాంప్లెక్స్లో షాపింగ్ రూముల గురించి ఏదో మాట్లాడడం జరిగింది.
సరే, కంకర విషయాన్ని తీసుకొని వస్తే కంకర మిషన్ని అక్రమంగా లాక్కునింది ఎవరని చెప్పి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో అడుగుతా ఉన్నాను. చెక్కులు ఇచ్చింది ఎవరు, చెక్ బౌన్స్ అయింది ఎవరు, కోర్టుకు తిరుగుతా ఉండేది ఎవరు? నీదే కంకర అయితే, నీకే పర్మిషన్ ఉంటే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రాత్రికి రాత్రే ఎందుకు మిషన్లు ఎత్తుకొని వెళ్ళిపోయినావు? నీదే కంకర అయితే, నీదే క్వారీ అయితే, నీదే అన్ని పర్మిషన్లు ఉంటే రాత్రికి రాత్రి ఎందుకు ఎత్తుకొని పోవాల్సిన అవసరం వచ్చింది అని ఒక ప్రశ్న అడుగుతుంది. ఇకపోతే పక్కన గండ్రాజుపల్లి నాలుగు రోడ్ల దగ్గర సాయంత్రం రోడ్డు మీద పోతే ఇట్లా కొండ మాదిరి కనపడుస్తూ ఉండే గుట్ట, తెల్లారితో పోతే మళ్ళీ ఉండాలి గుట్ట మళ్ళీ కరిగిపోతా ఉండే, మళ్ళీ గుట్ట పెరుగుతుండే మళ్ళీ కరిగిపోతా ఉండే. దాన్ని యాడి కర్ణాటకకి ఎవరు తోలింది? పక్కన వాడు ఎవడో ఈ ఎక్స్ప్రెస్ హైవే చేసిన రోడ్డు అతను పెద్ద కాంట్రాక్టర్, అతను దిలీప్ కన్స్ట్రక్షన్స్ అనుకుంటా.
దిలీప్
గుట్లు గుట్లే గుట్లు గుట్లే కంకర యాడికి పుడిచా, ఎవరు తోలుకొని వెళ్ళిపోయారు? అది ఎవరు తోలుకొని పోయింది తెలుసా? నియోజకవర్గ ప్రజలకు మొత్తానికి తెలుసు. ఆడిపోయి సంగరాలపేట చెరువులను పోయి అడిగితే ఇసుక ఎవరు తోలిన చెరువుని అడిగితే కూడా చెప్తుంది. అదే కాకుండా J J M tank, Jal Jeevan Mission tank tank కట్టకుండానే bill చేసుకునేది ఎవరని చెప్పి ఒకసారి మనం కూడా తెలుసుకుంటే బాగుంటుంది. ఇకపోతే షాపింగ్ కాంప్లెక్స్, అవును షాపింగ్ కాంప్లెక్స్ నిజమే. బైడపల్లి జడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో షాపింగ్ కాంప్లెక్స్ శాంక్షన్ చేయడం జరిగింది జిల్లా పరిషత్ నిధులతో. షాపింగ్ కాంప్లెక్స్ పనులు చేసిన తర్వాత, ఎందుకంటే రోడ్డు కడ్డంగా రోడ్డు ముందర కొందరు ఏదైతే ఆక్రమంగా నిర్మించుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారో రోడ్డుకి ఇబ్బందికరంగా ఉందనే ఉద్దేశంతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టేది వాస్తవమే, దానికి బాడిగలకి ఇచ్చేది వాస్తవమే, దాంట్లో వచ్చే డబ్బుల్ని కానీ దాంట్లో వచ్చే దీన్ని కానీ స్కూల్ డెవలప్మెంట్ కూడా కూడా వాస్తవమే. దీనికి తప్పేముంది? ఏదో నేను అడ్డుకునేస్తా, నేనేదో చేస్తా, నేనేదో చేస్తానంటే ఏం అడ్డుకునేది, ఏం అడ్డుకునేది దీన్ని? కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. మా ఎమ్మెల్యే గారిని మా నాయకుడిని విమర్శిస్తే ఈడెవరు చూసుకొని అయితే ఊరికే ఉండం. లేదు నువ్వు ప్రజాక్షేత్రంలో ఉన్నానంటున్నావు కదా, ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించు, మాదేమన్నా డెవలప్మెంట్స్ ఉంటే మాట్లాడతాం. ప్రతిసారి రోడ్లు కట్టం పడింది ఎవరు? శాంక్షన్ రోడ్లకి ఇబ్బందులు పెడతా ఉండేది ఎవరు? మా మా కైకల్ రోడ్డు ఏదైతే రామసముద్రం రోడ్డు ఉందో ఆ రోడ్డుని అడిగితే పోయి ఎవరు ఎవరు కంకర తోలుకొని పోయింది, కంకర ఎవరు తోలింది కూడా ఒకసారి అడిగితే ఆ గ్రామాల్లో పోయి అడిగితే చెప్తారు ఎవరు ఎవరు తోలింది కంకర అంటే రోడ్డుకు తోలిండే కంకర్ని. ప్రతి పంచాయతీలో ఒక ఏజెంట్ని పెట్టుకొని గత ఐదు సంవత్సరాల్లో యథేచ్ఛగా ఆక్రమంగా ఇసుకను లూటీ చేయండి కూడా మీకు అందరికీ తెలుసని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మాట్లాడేటప్పుడు కొంచెం విలువలు విశ్వసనీయతలు పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఇప్పుడు దాకా పెద్దలందరూ కూడా మాట్లాడారు. కాకపోతే నేను కూడా ఒక రెండు మాటలు మీడియా ముఖంగా ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారిని అడగాలనేసి నేను కూడా మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో వైసీపీ పార్టీ వాళ్ళకి పాపం బాగా డిప్రెషన్ అయిపోయినారు. వాళ్ళు అసలు వాళ్ళు ఎందుకు అరిస్తా ఉన్నారో అర్థం కావట్లే, ఎందుకు ఎగరుతా ఉన్నారో అర్థం కాదు, ఏ ఏది అడ్డుకుంటా ఉన్నారో అర్థం కాకుండా అడ్డుకుంటా ఉన్నారు, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్నటి రోజు ఆయన అసలు ఏమి అసలు కళ్ళు తాగినాడా, లేకపోతే వాళ్ళు వాళ్ళు పార్టీకి సంబంధించిన గంజాయి అమ్ముతారు కదా, వాళ్ళు ఏమన్నా గంజాయి ఏమైనా ఇచ్చేసినారని తెలియదు.
నా అటెంప్ట్ చేశాను.
ఎందుకు అట్లా అరిస్తున్నాడు అసలు అర్థమే కదా. అమరన్న గారు ఏమో మాట్లాడేసినట్టు, ఇంకేమో కబ్జాలు అయిపోయినట్టు, ఇంకేమో దోచుకున్నట్లు, అసలు ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆయన స్థాయి ఏదో ఎక్స్ఎమ్మెల్యే ప్రజలు ఏదో యామారి చేసుకున్నాం, ఇంకో ఇంతసేపు మన వాళ్ళు చెప్పినారు ఎవరో నేమేం చెప్పి యామారి చోట్లు వేసుకున్నారు అనేసి. ఏరా నేను ఒక ఎక్స్ఎమ్మెల్యే అయిపోయినానే ఎట్లా ఒక హోందాగా మాట్లాడుతున్నటువంటి అసలు దాన్ని ఏం చెప్పాలో అర్థం కాల. చాలా దానికేమో డాక్టర్ అని వేరే వేరే పెట్టుకున్నాడు ఆయన. అది ఏం డాక్టరేటో తెలియదు ఆయన. నేను మా వాళ్ళని అడిగినా ఏం బాధ డాక్టరేట్ అంటే, డాక్టరేట్ అంటే డాక్టరేట్ డబ్బులు ఇచ్చి తీసుకునేది డాక్టరేట్ అనేది. ఆయన అప్పుడు చెప్పి అన్యాయంగా సంపాదించిన డబ్బులతో డాక్టరేట్ తీసుకునేసి ఆయన ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అనేసి చెప్పుకుంటా ఉన్నాడు. ఆ మాటకి అసలు అది చాలా ఘోరంగా ఉంది, అసలు సంబంధం లేకుండా ఉంది. ఇకపోతే ఆయన అక్రమాల గురించి నిన్న ఏదేదో మాట్లాడారు. అయ్యా ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు, నీకు వయసు ఎంత నాకు తెలియదు, కానీ నువ్వు పుట్టక ముందు నుంచి ఆ కాలేజ్ దగ్గర పాపము ఒక షాప్ ఉండింది,
బీసీ బిడ్డ.
బీసీ బిడ్డ, దళితులు. ఇంకోటి ఏమిరా అంటే అది అక్రమం అంటాం. అది అక్రమమో సక్రమమో అధికారులు తెలుసుకుంటారు, నీ పని కాదు అది. నీ మారి ఎగరాలంటే నీకంటే ఎక్కువ ఎగరతాం మేము. నువ్వు నిజంగా మొగోడైతే నేను ఏదో వాగినావు కదా అక్రమాల గురించి, ఇక్కడ ఇక్కడ చర్చ ఎదురుగా అంగుళ్ళు అక్కడి నుండి పెట్రోల్ బంక్ దగ్గర అయితే మొగోడైతే దాన్ని తొలగించే జేసీబీ తీసుకురా. నన్ను అన్నావు కదా ఏం పీక్కుంటారో పీక్కు అనే, దీన్ని పీకు. నువ్వు ఏం మాట్లాడుతా ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా. ఆ షాప్లోనే తీర్చి చూస్తాము.
నీ మారి మేము గొర్రె దాటంతా దాటము. ఎందుకు తెలుసా? దానికన్నా అధికారులు ఉన్నారు, చట్టం ఉంది, ఏది పద్ధతిగా చేయాలా ఎట్లా చేయాలనేది మాకు తెలుసు కాబట్టి దాని చట్టం ప్రకారం చట్టం చేస్తూ ఉంది పని. మొన్నటికి మొన్న కూడా చర్చ ఎదురుగా అక్కడ ట్రాఫిక్ బాగా ప్రాబ్లం ఉంటే అధికారులే మేము ఏమైనా వచ్చినాం అక్కడ, వాళ్ళకి వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇంకా వెనక్కి పోండి పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు కడుపు కొట్టేది మాకు ఇష్టంలే. నీ మాదిరి అజ్ఞానుడు అయితే ఎప్పుడో కొట్టించేసింటారు తెలుసా నీకు? జ్ఞానం ఉంది కాబట్టి, ప్రజలు బాగోగులు తెలుసు కాబట్టి నిదానంగా చట్టం ప్రకారం చట్టం చేయాలనేసి. నీ మాదిరి దౌర్జన్యాలు అది చేయాలంటే నువ్వు అక్కడ రోడ్లో నిలబడుకున్నావు కదా, ఐదు నిమిషాలు పట్టదు, మేము వచ్చి నిలబడుకుంటాం, అసలు నిలబడలేవు. కాకపోతే నీ మాదిరి పద్ధతి లేకుండా మేము నడుచుకోము. ముప్పై సంవత్సరాల నుంచి నువ్వు ఎవరినన్నా అడుగు, నువ్వు పుట్టిండు అసలుకి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ అంగడి ఉండిందా లేదా, వాళ్ళు పట్టా ఇచ్చినారా లేదా, కోర్టులో పర్మిషన్ తీసుకున్నారా లేదా, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే జనాలు అయ్యో మంచి మాట్లాడినాడు అనే విధంగా ఉండండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, మీసాలు తిప్పేది, ఎగిరేది పద్ధతిగా అసలు మీకు సంస్కారం లేదా అంటున్నా. కాబట్టి ఏం మాట్లాడినా ఆలోచన చేసి ఏది మాట్లాడేది మంచిది, ఏది మాట్లాడకూడదు అని తెలుసుకొని మాట్లాడండి. ఇకపోతే ఇంకొక మాట మాట్లాడినాడు ఆయన నిన్నటి రోజు, ఇంతసేపు మన వాళ్ళు చెప్పారు గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి గురించి. మా తాత పేరు చెప్పుకుంటా, మా నాయన పేరు చెప్పుకుంటా, ఇంకెవరి పేరు చెప్పుకుండేదే? నీ మరి అడ్రస్ లేనాడు అనుకున్నావు ఆయన. ఆయన వాళ్ళ నాయన పేరు, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ పేరు కూడా చెప్పుకుని ఇంకెవరి పేరు చెప్పుకోవాలని చెప్పండి మీరే. ప్రజలు కూడా ఆలోచించేయండి. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పినారు, వాళ్ళ నా తాత పేరు చెప్తారు, వాళ్ళకి హిస్టరీ ఉంది, నీకు లేదు అనేసి నువ్వు అట్లా బాధపడితే ఎట్లా? హిస్టరీ లేకపోతే ఏమన్నా హిస్టరీ తెచ్చుకో, ఎట్లా డాక్టరేట్ తెచ్చుకున్నావు కదా డబ్బులు ఇచ్చే, అమర ఎక్కడన్నా తెచ్చుకోపోయి ఎవరికైనా బాడుకి ఇస్తారేమో. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పుకుంటారు, నాయన పేరు చెప్పుకుంటే తప్ప ఇదేంది బయట అన్యాయం ఇదే. కాబట్టి ఏది మాట్లాడినా పద్ధతిగా మాట్లాడండి. ఊరికే అతను పాపం బీసీ అతను. ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏమరంటే ఈ ఎక్స్ఎమ్మెల్యే కూడా తెలుసుకోవాలా, ప్రజలు కూడా తెలుసుకోవాలా. ఎమ్మెల్యేకి పిఏ ఉంటారు, ఎమ్మెల్యేకి పిఆర్ఓ ఉంటారు, ఎమ్మెల్యేకి అభిమానులు ఉంటారు. అభిమానుల్ని పిఏ అనేది, పిఆర్ఓని అభిమానులు అనేది తెలుసుకోండి ఫస్ట్. ఎవరు పిఏ? ఇన్ఫర్మేషన్ యాక్ట్ కన్నా కట్టండి. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి పిఏ ఎవరు అంటే ఎవరన్నా చెప్తారు, లేకపోతే ఆ బస్ స్టాండ్లోనో లేకపోతే మిట్టు పైన ఎవరిని అడిగితే ఎవరు పిఏ అంటే చెప్తారు. తెలిసి తెలియకుండా చదువులేని వ్యక్తి మాదిరి మాట, చదువు లేదు ఉందో లేదో మాకు తెలియదు కానీ చదువుకున్నట్లు లేదు చెప్తా ఉంటే. ఊరికే డాక్టరేట్ అని పెట్టుకున్నా కానీ పిఏకి పిఆర్ఓకి సంబంధం లేదు, తెలుసుకోండి ఫస్ట్. ఊరికే పిఏ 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 అంటే అసలు బుద్ధి ఉంటే మాట్లాడతారా?
ఇంకా మేము మాట్లాడాలంటే ఇంకా చాలా మాట్లాడగలుగుతాము, కాకపోతే స- ఆ, సమంజసం కాదు కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తారు మీడియా వాళ్ళు కూడా ఏదో వస్తుంది మళ్ళీ ఆపేస్తాడు, ఏదో వస్తుందని. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడితే కనీసం జనాలు ఊంచుకున్నా ఉంటారు. ఇప్పుడే ఆడ పెట్టాలి ఆడ పెట్టేస్తున్నారు నిన్ను. మెజార్టీ గురించి మాట్లాడి తిక్క తిక్కగా ఏంది అసలు నాకు అర్థమే కల. మేము చెప్పినామా నీకు మెజార్టీ రాలేదనే? అది ఎట్లొచ్చింది ఏమనేది ఇస్తే పెద్దలు చెప్పినారు, ఏమేం ఎట్లెట్లొచ్చింది, నువ్వు ఏమేం డ్రామాలు ఆడినావని. సరే నీ బాధ ఏదో పడినావు, అయిపోయింది, సంపాదించుకున్నావు, కోర్టుకు పోయినావు, చేతులు కట్టుకున్నావు, ఇంకా చాలా ఉంది నీ కథ. అవంతా చెప్పించుకోవాలంటే నువ్వు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి, లేకపోతే ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడి నేర్చుకోవాల్సిన సందర్భం కోరుకుంటూ అందరికీ నమస్తే.